హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ వాతావరణ శాఖ నుంచి తాజా weather report వచ్చింది. ఈరోజు ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందో బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడనం గురించి చెప్తాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ వాతావరణ శాఖ వచ్చే రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. ఉత్తర అంతర్గత కర్ణాటక మరియు పరిసర ప్రాంతాల్లో ఉపరితలం ఆవర్తనం నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. వాయువ్య బంగాళాఖాతం మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఆగస్టు పదమూడు వరకు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు. ఉత్తర కోస్తా ఆంధ్ర మరియు యానం ప్రాంతాల్లో, అలాగే దక్షిణ కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమల్లో వాయువ్య పశ్చిమ దిశల నుంచి గాలులు వీచనున్నాయి. వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు మెరుపులు పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపారు. బలమైన ఎదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో తీరం వెంబడి వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, కృష్ణా, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడతాయని, మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ వాతావరణ శాఖ స్పష్టం చేసింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.